Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము డాంబర్ రోడ్ బిట్టు ఆరు ఎకరాల ఎనిమిది గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Nandi Wanaparthy village, Yacharam mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది. సర్వే నెంబర్ రెండు వందలు, రెండు వందల ఒకటి, రెండు వందల రెండు, రెండు వందల ముప్పై ఏడు అండ్ రెండు వందల ముప్పై ఎనిమిది. రోడ్ ఫేసింగ్ మనకు ఐదు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. హైదరాబాద్ నుంచి నలభై నాలుగు కిలోమీటర్లు, ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ బొంగుళూరు నుంచి ముప్పై రెండు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, సాగర్ హైవే ఆ, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నందివనపర్తి నుంచి మేడిపల్లి వెళ్ళే రోడ్డుకి డాంబర్ రోడ్డుకి ఫస్ట్ బిట్ అనమాట. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఒక కోటి అరవై లక్షలు చెప్తున్నారు. ప్లా ఆ, ఈ ల్యాండ్ లేఅవుట్ కూడా పెట్టాను, డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చుట్టూ కడీలు పాతి ఫెన్సింగ్ వేసి మెయిన్ గేట్ ఎంట్రన్స్ అవైలబుల్గా ఉంటుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.